ఇది వ్యాపారం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఆరున్నర అయింది. ఇవాళ కొంచెం లేట్ అయింది మార్కెట్కి వెళ్ళడానికి. అదైతే నిన్న నైట్ మిగిలిన బెండకాయ. నిన్నైతే రెండు వందల నలభై తొమ్మిది కేజీలు బెండకాయ వేసాం. అదైతే ఒక పది కేజీలు మిగిలింది. ఇంకొక పది పదిహేను కేజీలు వేస్టేజ్ అయితే ఉంటుంది. అదైతే పాడేసాం, ముదరకాయలు అందరూ ఇరిచేసిన కాయలు. ఇప్పుడైతే మనం యూట్యూబ్లో మనకు వచ్చిన కొన్ని కామెంట్స్ అయితే తీసుకుందాం. ఫస్ట్ ఏంటంటే, మీరు హోటల్ వాళ్ళకి లాస్ట్లో మిగిలిన ఇచ్చేస్తున్నారు కదా, హోటల్ వాళ్ళు అందరూ ఇలాంటివి వాడతారు, లాస్ట్లో పాడైపోయినవి అవి ఇవన్నీ అయితే పెడుతున్నారు. మేమైతే పాడైపోయినవి ఉంటే డైరెక్ట్ బయట పడేస్తాం. నేను కొంచెం ఒక మాదిరిగా ఉంటేనే బయట పడేస్తాను, ఎందుకంటే మనకు సేల్ అవ్వలేదంటే అది పెద్దగా యూజ్ ఉండదని చెప్పి అయితే నేను పాడేస్తాను దాన్ని. అలాంటిది లాస్ట్లో హోటల్ వాళ్ళకి ఇచ్చామంటే అది బాగా పాడైపోయింది అయితే కాదు, ఎందుకంటే వాళ్ళ వాడకం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి ఒక రోజు మనం ఇచ్చిన ఐటమ్ మళ్ళీ నెక్స్ట్ డే మొత్తం వాడేస్తారు దాన్ని. దానికని మనం లాస్ట్లో మనం ఇంకా అయిపోయిన ఐటెం అయితే లాస్ట్లో వాళ్ళకి ఇస్తాం, అంతేగాని పాడైపోయిన ఐటెంలు అయితే ఏది ఇవ్వం వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే, మేమేమో పది రూపాయలకి పన్నెండు రూపాయలకి మార్కెట్లో కొంటున్నాం అని చెప్పి ఇలా అయితే రైతులు ఏమైపోతారు, రైతులకి గిట్టుబాటు ధర లేదని చెప్పి అయితే నన్ను అడుగుతున్నారు, మీ వల్ల ఇలా తయారైందని చెప్పి. అసలు మేము ఏం చేసాం చెప్పండి? నేనైతే నిజంగా రైతుల దగ్గర అయితే కొనట్లేదు కదా, నేనైతే మార్కెట్లో ఒక దళారి దగ్గర అయితే కొంటున్నాను, అంతేగాని నేను డైరెక్ట్గా రైతు దగ్గర కొనట్లేదు. రైతు దగ్గర రేటు నేను డిసైడ్ చేయట్లేదు, ఆల్రెడీ డిసైడ్ అయిపోయిన రేటు నేను కొంటున్నాను అంతే. అది తేడా, మీరైతే దాన్ని గుర్తించాలి. ఎందుకంటే నేను రైతు దగ్గర కొన్ నేను రైతు దగ్గర బేరమాడి తక్కువ ధర చేసి నేను తగ్గించి కొంటే మీరు నన్ను అనాలి, అంతేగాని ఆల్రెడీ రైతు అమ్మేసిన సరుకు నేను కొంటున్నాను. మీరు కొంచెం పాజిటివ్గా తీసుకుంటే ఇక్కడ కూడా నేను మార్కెట్లో గిట్టుబాటు ధర లేని సరుకునే కొంటున్నాను అంటే ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా ప్లస్ అవుతున్నారు కదా. నేను ఎలాగో ప్లస్ అవుతాను, ఎంతో కొంత నాకైతే డబ్బులు వస్తాయి, డబ్బులు రాకుండా అయితే ఉండవు. నేనైతే లబ్ధి పొందుతున్నాను, కాదనట్లేదు. ఆ సరుకు అసలు ఎందుకు వస్తుంది అంత తక్కువ రేటుకి? దిగుబడి ఎక్కువయ్యి లేకపోతే ఒక సరుకులో ఏదైనా కొంచెం క్వాలిటీ తప్పితే ఆ రేటుకి వస్తుంది. నేను దాన్ని కూడా కొని ఏదో రకంగా బయట అయితే అమ్ముతున్నాను కదా, బస్తాలు బస్తాలు కొని. నేననే కాదు, నాలాంటి వ్యాపారులు ఎవరైనా కూడా అదే ఆలోచిస్తారు. మీరైతే మాత్రం దీన్ని చాలా పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా అయితే తీసుకోకండి. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు బయట చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళ రేట్లకి మా రేట్లకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మేము బల్క్ కింద తీసుకుంటాం, ఒక మూడు నాలుగు వందల కిలోలు తీసుకుంటాం. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఇరవై రూపాయలకి అమ్మిన సరుకు మాకు పది రూపాయలకి ఇస్తారు, లేదంటే పన్నెండు రూపాయలకి ఇస్తారు, ఇంకా గట్టిగా కాదంటే పదమూడు రూపాయలకి ఇస్తారు. వాళ్ళ రేటు వేరే ఉంటుంది, మా రేటు వేరే ఉంటుంది. ఎందుకంటే మేము బల్క్గా తీసుకుంటాం, ఎక్కువ తీసుకుంటాం కాబట్టి. దానివల్ల మీరు చిన్న చిన్న కూరగాయల షాపులు, కిరాణా షాపుల దగ్గర కూరగాయలు అమ్మే వాళ్ళని మా రేట్లతో కంపేర్ చేసి అయితే వాళ్ళని అడగకూడదు, ఎందుకంటే వాళ్ళ రేట్లు వేరే ఉంటాయి. నిజానికి వాళ్ళు కూడా చాలా మంది మా దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మేము రోడ్ సైడ్ బళ్ళు పెట్టినప్పుడు మా దగ్గర ఒక ఐదు కేజీలు పది కేజీలు మా దగ్గర కొని పట్టుకెళ్తారు. ఏ రేటుకి? మేము అమ్మే రేటుకి. కాబట్టి వాళ్ళు కూడా ఆశిస్తారు కదా, ఎవరైనా వ్యాపారం చేశారంటే ఒక రూపాయి రావాలని అనుకుంటారు. వాళ్ళు మా దగ్గర ముప్పై రూపాయలు పట్టుకెళ్ళారంటే కనీసం ఒక నలభై నలభై ఐదు రూపాయలు పట్టుకెళ్ళి అమ్ముకుంటారు. ఎవరైనా రూపాయి కోసం అమ్ముకుంటారు. కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు మా వ్యాపారంతో కంపేర్ చేయకండి, ఎందుకంటే పాపం వాళ్ళ రేట్లు వాళ్ళకు ఉంటాయి. అందరూ అనుకుంటూ ఉంటారు ఈ కూరగాయల షాపులలో, ఫ్రూట్ షాపులలో రూపాయికి రూపాయి వేసుకుని అమ్ముతారని చెప్పి. నిజంగా రోడ్డు మీద అమ్మేవాళ్ళు, కూరగాయల షాపులు ఎవరైనా సరే పచ్చి వ్యాపారం చేస్తున్నారంటే రూపాయికి రూపాయి లేకపోతే ఎవరికి మిగలదు. ఎందుకంటే దీంట్లో చాలా వేస్టేజ్ ఉంటుంది. మేము మనం కొన్న సరుకు అంత అవ్వదు, దీంట్లో చాలా మిగులుతుంది, వేస్టేజ్ అవుతుంది. దాంట్లో పుచ్చులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ పోతాయి. ఇవన్నీ తీసేయగా పెద్దగా లాభాలు ఉండవు. మీరు అన్నట్టుగా రూపాయికి రూపాయి వ్యాపారాలు ఎప్పటి నుంచో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది సంపాదించేశారు డబ్బు? చాలామంది నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు వ్యాపారులు. ఎందుకంటే ఈ పచ్చి సరుకు అనేది చాలా రిస్క్. మనం కొన్నప్పుడు ఉన్న తాజాదనం దానికి ఒక రోజు పోయిందంటే ఉండదు. దాన్ని బట్టి లెక్కేసుకుని అందరూ అమ్ముతారు. రూపాయికి రూపాయి లేకపోతే ఈ పచ్చి సరుకు అనేది అస్సలు అమ్మలేము, మనకి గిట్టదు కూడా.
సరే, ఇప్పుడైతే మన వ్యాపారం గురించి అయితే మాట్లాడదాం. ఇవాళ కూడా మళ్ళీ నేను మూడు బస్తాలు బెండకాయ అయితే తీసుకున్నాను. నిన్న మూడు బస్తాలు బెండకాయ వేసాను, అది అయిపోయింది. ఒక పది కేజీలు అయితే మిగిలింది కదా. మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ బెండకాయ వేసాను, ఎందుకంటే ఇది కొంచెం రేటు తక్కువలో ఉంది. రేటు ఏది తక్కువలో ఉంటే నేను అదైతేనే వేస్తాను, తెలుసు కదా మీకు. ఈ బీరకాయ కూడా మళ్ళీ ఈ మధ్య కొంచెం కొంచెంగా దిగుతుంది. ఇప్పుడైతే ఇది ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇరవై ఐదు రూపాయలైనా కూడా మనం కొనం, మన రేటు తెలుసు కదా మీకు, పదిహేను రూపాయలు లోపే. ఇది కూడా ఇరవై ఐదు రూపాయలు ఉంది. చూసాను వేద్దామని, కానీ అయితే మనకు వర్కౌట్ అవ్వదు. సరే అని చెప్పి బెండకాయ అయితే వేసేసుకున్నాను ఈ మూడు బస్తాలకి. ఇవి రెండు, అదిగో అతను ఒకటి వేస్తున్నాడు మూడు. ఈ మూడు బస్తాలు కలిపి మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ రెండు వందల నలభై కిలోలు అయితే వచ్చేసినాయి. ఈ బస్తా ఒక్కొక్కటి ఎయిటీ కిలో పైన వచ్చేస్తున్నాయి వర్షాలు తడిసిపోయి. అందుకని చెప్పి మనకు వచ్చిన వెయిట్లో ఒక రెండు కేజీలు అయితే తగ్గించారు. ప్రతి బస్తాకి ఒక రెండు కేజీలు తగ్గించి అయితే బిల్ వేశారు. ఇదిగో బరువు చూడండి, ఇది ఎంత వస్తుంది ఏకంగా ఎనభై ఆరు కిలోలు ఎంత వచ్చింది ఇది. ఎనభై ఆరు కిలోలు వచ్చింది ఈ బస్తా ప్రత్యేకించి. ఈ ఎనభై ఆరు కిలోల బస్తాని వీపు మీద మోసుకుని వెళ్ళి బండి మీద వేస్తున్నాడంటే ఈయన కష్టానికి మనం నిజంగా రెస్పెక్ట్ ఇవ్వాలి ఇలాంటి వాళ్ళకి. మా నాన్న అయితే బండి మీద వేసేసాడు మూడు బస్తాలు. ఈ మూడు బస్తాలు బండి మీద వేసుకుని అయితే మనం యథావిధిగా మళ్ళీ ఎప్పుడు ఎలా అమ్ముతామో రోడ్డు మీద అలాగే అమ్ముతాం. నిన్నైతే మనకి మంచి లాభం కనపడింది బెండకాయ. అది నేను అనుకున్నంత వేస్టేజ్ అయితే లేదు. నిన్న ఏమన్నానంటే అది లుక్ సరిగ్గా లేదు, దానివల్ల అది కొంటారో కొనరో అని భయపడ్డాను కదా. కానీ లుక్ సరిగ్గా లేదు, కానీ వచ్చి దాని మీద చెయ్యేసిన వాళ్ళు అయితే మాత్రం వెనకపోలేదు. సరుకు అయితే బాగానే ఉంది. ఏంటంటే లుక్ బాగాలేదు అంతే, అది సరుకు కొంచెం బ్లాక్ వచ్చినట్టుగా ఫ్రెష్గా అయితే కనపడలేదు, కానీ సరుకు అయితే మాత్రం చాలా బాగుంది. ఈ మూడు బస్తాలకైతే ముప్పై ఒక్క వంద అయింది ఇవాళ. పదమూడు రూపాయలు రేటు పడింది. రెండు వందల ముప్పై తొమ్మిది కేజీలు పదమూడు రూపాయలు రేటు పడింది. ఈ బస్తాలు అయితే బండ్లు వేసుకుని మనం మళ్ళీ మార్కెట్ బయటకు అయితే వెళ్ళిపోతున్నాం. మనల్ని కూడా బాగానే గుర్తుపడుతున్నారండి బయట, మన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. అంటే మనల్ని అడిగారు, ఈ మార్కెట్లో కూడా అడుగుతున్నారు, మీరేనా వీడియో చేసేదని చెప్పి. నేనేం చెప్పాను. అలాగే మనం వ్యాపారం చేసే దగ్గర కూడా నిన్న ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళు కూడా నాతో చాలా బాగా మాట్లాడారు. వాళ్ళు కూడా అడిగారు, తమ్ముడు నువ్వేనా చేస్తుంది వీడియోలని. నేనే అన్నా అని చెప్పాను. ఈ యూట్యూబ్ మీద నాకు ఒక టైంలో చాలా పిచ్చి ఉండేది. అంటే ఒక one and half year back ఒక పిచ్చి ఉండేది. దానికోసం నేను ఒక కెమెరా, ట్రైపాడ్, మైక్లు ఇవన్నీ కొన్నాను. ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టాను నేను నిజంగా ఆ టైంలో. కొత్త క్యామ్ తీసుకున్నాను, దాని ఈఎంఐలు ఇంకా కడుతున్నాను. ఆ క్యామ్ తీసుకుని అన్నీ చేశాను, కానీ అదే అదైతే వర్కౌట్ అవ్వలేదు ఆ టైంలో. కానీ ఇప్పుడు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మన పని ఏదో మనం చేసుకుంటున్నాం, కానీ అది అనుకోకుండా మానిటైజేషన్ అయింది నా ఛానల్. మానిటైజేషన్ అవడంతో సరే పోయింది ఏముంది, మనం చేసేదేదో అదే అందులోనే పెడదాం, వర్కౌట్ అయితే అవుతుంది లేకపోతే లేదని చిన్న రాయేసా. కానీ అదైతే చాలా గట్టిగా వర్కౌట్ అయింది నాకు. మనం ఏ పనైనా కానీ మనస్ఫూర్తిగా దాన్ని నమ్మి చేసామంటే మనకి ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా కానీ దాని ఎఫెక్ట్ అయితే మనకు చూపిస్తుంది. అదేదో ఒక టైంలో మనకైతే కలిసి వస్తుంది. మేమైతే వ్యాపారాన్ని రోడ్డు మీద పెట్టాం, కానీ నిన్న పెట్టిన దగ్గర పెట్టలేదు. మనం రోజు ఒక చోట పెడతాం కదా నర్సరీ దగ్గర, అక్కడైతే పెట్టలేదు. ఇవాళ అయితే వేరే చోట పెట్టాం, అదే కట్ట మీద అయితే పెట్టాం. ఇక్కడ కూడా పర్లేదు, అక్కడ మీద కొంచెం స్లోగా ఉంది, కానీ ఇక్కడైతే పర్లేదు. అక్కడైతే మనకి స్పీడ్గా ఉండదు, అక్కడ లుక్ బాగుంటుంది మనకి వ్యాపారం. కానీ ఇక్కడైతే అంతగా లేదు, ఇక్కడ పెట్టాల్సి వచ్చింది ఇవాళ.
వ్యాపారం అయితే బాగానే జరుగుతుంది, జనం అయితే బాగానే ఆగుతున్నారు. బెండకాయ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంది కదా, ఆగుతున్నారు. కానీ ఇక్కడ ఒక మైనస్ ఉంది, ఏంటంటే అది లేతకాయ కానీ కొంచెం పొడవుగా ఉన్నాయి. దానివల్ల బండి ఆపిన తర్వాత పొడవుగా ఉంది ఇది ముదరకాయ అని చెప్పి అక్కడ నుంచే డిసైడ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. పర్లేదు, వ్యాపారం అయితే బాగానే జరుగుతుంది. ఈ రోడ్ సైడ్ పెట్టే వ్యాపారాలు ఎలా ఉంటాయంటే గాలి వ్యాపారాలు ఉంటాయి. ఒక ఒకేసారి మీదడిపోతారు, లేకపోతే గంటలు గంటలు మనం ఖాళీగా అలాగా కూర్చొని ఉండాలి. ఈ వ్యాపారంలో లాభాలే కాదు, చాలాసార్లు అనుకోని నష్టాలు కూడా వస్తాయి. మనం ఈ రోజు బాగుంది కదా, సరుకు బాగుంది, ఒక రూపాయి ఎక్కువ పెట్టుకొని బాగా అమ్ముదాం అని చెప్పి అయితే మనం వేస్తాం. కానీ అదే రోజు మనకి ఇలాగా ఈ వర్షాలు రావడమో లేకపోతే ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి జరగడమో, ఎందుకంటే రోడ్డు మీద వ్యాపారాలు కదా, గ్యారంటీ ఉండవు. ఒకే ప్లేస్ ఉంటుందని లేకపోతే ఒకేలా జరుగుతుందని అయితే గ్యారంటీ ఉండదు. కాబట్టి ఆ రోజు ఏమవుతుందంటే మనం అనుకోకుండా మంచి సరుకు వేసినా కానీ నష్టపోతాం. ఇవాళ ఈ వర్షం ఎఫెక్ట్ అయితే మనకు గట్టిగానే తగిలింది. మధ్యలో ఒక గంట వచ్చింది, మళ్ళీ కొంచెం తగ్గింది. తగ్గితే మళ్ళీ మేము వ్యాపారం రన్నింగ్లో పెట్టుకున్నాం. మళ్ళీ ఒక గంట జరిగిన తర్వాత ఫోర్ టు ఫైవ్ మధ్యలో మళ్ళీ వర్షం మొదలైంది. ఇంకా అంతే మన వ్యాపారం. మనదే కాదు, ఇక్కడ మొత్తం చాలా బళ్ళు తీసేశారు ఇంకా దెబ్బకి. ఎందుకంటే ఇంకా అసలు తగ్గలేదు, నాన్ స్టాప్గా త్రీ ఫోర్ అవర్స్ అయితే వర్షం వస్తూనే ఉంది. టైము నైట్ ఎయిట్ అయిపోయింది. ఎయిట్ అయిపోయిన తర్వాత కూడా వర్షం అలా వస్తూనే ఉంది. నేనైతే ఇంటికి వెళ్ళాను మధ్యలో సిక్స్ సెవెన్ ఆ టైంకి. ఇంకో ఈ వర్షం ఇలాగా ఇంట్లోంచి మళ్ళీ నేను వ్యాపారం దగ్గరికి రావడానికి అయితే అవ్వలేదు. సరే అని చెప్పి ఎయిట్కి అయితే నేను వచ్చాను. ఎయిట్కి వచ్చేసరికి మళ్ళీ అలా చినుకులే పడుతున్నాయి. గొడుగు పెట్టి ఈ లైట్లు అటు ఇటు పెట్టి అయితే అమ్ముతున్నాం. సరుకు అయితే దగ్గరికి వచ్చేసింది. ఇవాళ కూడా మొత్తం అయిపోయిందిలే, చాలా వరకు దగ్గరికి వచ్చేసింది. టైం అయితే నైట్ పది దాటేసింది. బెండకాయ అయితే పెద్దగా ఏం మిగలలేదు. ఇదైతే ఒక ఎనిమిది పది కేజీలు మిగిలింది అంతే, సేమ్ నిన్నట్లాగే మిగిలింది. సరే వ్యాపారం అయితే క్లోజ్ చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. రోజు ఈ వర్షం వల్ల అయితే ఒక గంట గంటన్నర అయితే లేట్ అయిపోతుంది. క్యాష్ వచ్చి మూడు వేల రెండు వందల ఇరవై రూపాయలు వచ్చింది. ఫోన్పేలో మూడు వే రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే వచ్చింది. మొత్తం ఒకసారి కలిపితే మూడు వేల రెండు వందల ఇరవై రూపాయలు క్యాష్ వచ్చింది. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఏమో ఫోన్పేలో వచ్చింది. మొత్తం ఐదు వేల ఐదు వందల నలభై రూపాయలు. దాంట్లో నుంచి మనం ఇవాళ మూడు వేల ఒక వంద పెట్టి బెండకాయ అయితే కొన్నాం. దాంట్లో ఇంకా మిగిలింది మనకు రెండు వేల నాలుగు వందలు. దాంట్లో ఈ కవర్లో డీజిల్ ఇవన్నీ తీసేస్తే మనకైతే ఒక రెండు వేలు అయితే మిగులుతాయి. ఈ రెండు వేలు కూడా మేమైతే ఇద్దరం తీసుకోము. అదే అదైతే మామూలుగా మనం ఒక్కరు చేయొచ్చు ఈ వ్యాపారం, ఇద్దరు చేసే వ్యాపారం అయితే కాదు ఇది. ఒకరు చేసేయచ్చు ఈజీగా. మార్కెట్లో సరుకు తెచ్చుకుని రోడ్డు మీద పెట్టుకుని ఒకరైతే అమ్మగలరు. మీరేంటంటే మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు పంచుకుంటారు, ఏమొచ్చింది అని చెప్పి అయితే అడుగుతున్నారు. కానీ మామూలుగా ఈ వ్యాపారం అయితే ఒక్కరు చేసేయచ్చు. ఇదండి ఈరోజు మన వ్యాపారం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అయితే కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి వీడియోని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు పొద్దున్న మార్కెట్కి వెళ్తే అయితే కలుద్దాం.
Edhi Yaaparam.